అన్నవరం సత్యదేవుని ఆలయానికి వెళ్ళే దారి. జై సత్యదేవ, జై జై సత్యదేవ. ఇదే దారి, ఈ దారి మీదుగా వెళ్తే మీకు అన్నవరం సత్యనారాయణ స్వామి, దీన్ని రత్నగిరి అంటారు. రత్నగిరి వాస సత్యదేవ నమో నమః అంటారు. మామూలుగా సత్యనారాయణ స్వామి వ్రతాలని అనేక శుభ కార్యక్రమాలకి చేసుకుంటారు. గృహప్రవేశం, పెళ్ళైన తర్వాత, ఆ తర్వాత ప్రతి పౌర్ణమి నాడు మీకు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు అన్నమాట. అది చాలా శుభాలని శుభప్రదానంగా ఉంటుందని అంటారు. అసలు సత్యనారాయణ స్వామి వ్రత కథ ఎంత ఫేమస్, ఆయన ప్రసాదం అంతే ఫేమస్. చాలా గొప్ప విషయం ఏంటంటే సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయడం కూడా ఒక ఆర్ట్గా చెప్తారు. సత్యనారాయణ స్వామి ప్రసాదం చేయడంలో విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న, వైసీపీ నుంచి పోటీ చేస్తున్న డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారు చాలా విశేషంగా, చాలా రుచికరంగా, చాలా పరమ పవిత్రంగా చేస్తారని కూడా పేరుంది. అంటే ఆ ప్రసాదము, అసలు ఆ కథ విని ప్రసాదం తినడము అనేది మనకున్న కష్టాలని ఇట్టే నెరవేర్చి ఒకనొక అదేదో వరప్రసాదంగా చెప్తారు. ఎప్పుడైతే మీరు సత్యనారాయణ స్వామి యొక్క వ్రత కథని విన్నారో, విన్న వెంటనే ఆ ప్రసాదం తింటారో, మీకున్న సమస్యలు చాలా వరకు తీరిపోయినట్టుగా లెక్క అనమాట. చాలా కథలు ఉంటాయి ఆ వ్రత కథలు. ఎందుకంటే అత్యంత ఘోరమైన గండాలను ఎదుర్కొనే వాళ్ళు, లేనిపోని దారిద్ర్య సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు, విజయాలకి చాలా కాలం పాటు దూరంగా ఉన్నవాళ్ళు, ఏవో జీవితంలో చాలా కోల్పోయిన వాళ్ళు చేయాల్సిన మొదటి పని ఏంటంటే సత్యదేవుని యొక్క వ్రతాలను చేసుకోవడం. చూడండి, సత్యదేవుని సన్నిధి భక్తకోటి పెన్నిధి. సత్యనారాయణ స్వామి వ్రతం ఒక్కసారి చేసుకునే పని అయితే చేసుకుంటే అది అక్కడి నుంచి మీ కష్టాలు దాదాపు తొలగిపోయినట్టుగానే చెప్తారు. ఇది ఈ సత్యనారాయణ స్వామి కేవలం భారతదేశంలోనే ఈ అన్నవరంలో తప్ప మరెక్కడా ఉండదు. ఈ కొలుపులు, ఈ దైవం యొక్క ఇది. ఇక్కడ మళ్ళీ ఇది శివకేశవ ఆలయం. మళ్ళీ ఈ ఆలయ చరిత్ర చాలా ఇదిగా ఉంటుంది, ఆసక్తికరంగా ఉంటుంది. సత్యదేవుడు సత్యనారాయణ స్వామి అనేది ఈ తూర్పుగోదావరి, ఉత్తరాంధ్ర, ఈ పశ్చిమ గోదావరి, ఉత్తరాంధ్ర, ఈ మొత్తం ప్రాంతానికి చాలా విశేషమైన కొలుపులు ఉంటాయి సత్యనారాయణ స్వామి. అది.